అందరికీ నమస్కారం అండి. 40 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇల్లుకైతే ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇల్లు బయటకి లుక్ మాత్రం ఏదో ఉందండి. ఇంటికి చుట్టుపక్కల అంతా ఇల్లు ఉన్నాయండి. మనమైతే ఇప్పుడు పార్కింగ్ వెళ్దామండి. ఎలా ఉందని మీకు టోటల్గా చూపించడం అయితే జరుగుతుందండి. డోర్ లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. లోపలికి వెళ్దామండి. పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ లుక్ మాత్రం ఏ విధంగా ఉందండి. పై కూడా మెట్లు అండి. ఇల్లు డైమెన్షన్ వచ్చేసి రోడ్ పీస్ 27 అండి, పొడవు 50 ఉంటాయండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. 80% లోన్ వస్తుందండి. బోర్ లేదండి. ఇల్లు వచ్చేసి ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. మనకు నార్త్ ఫేస్ మాత్రం 2 ఫీట్ గల్లీ అయితే ఇవ్వడం జరిగిందండి. బ్యాక్ సైడ్లో వెళ్ళడానికి ఇంటికి చుట్టుపక్కల సెట్ బ్యాక్ అయితే ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. హాల్ ఏరియా అండి. హాల్ పైన స్లాబ్ ఏరియా అండి, చూసుకోవచ్చండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఓనర్ వచ్చేసి బయటికి వెళ్ళిపోతున్నారండి. అందుగురించి ఇల్లు అయితే అమ్మడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే మాత్రం కాంటాక్ట్ చేయవచ్చు. నాకైతే ఇక్కడ వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ దగ్గరే హ్యాండ్ వాష్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు అయితే ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. ఇటు సైడ్ మనకు ఒక విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. అది కూడా మీరైతే చూసుకోవచ్చు టోటల్గా ఇలా ఉందో. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్ హాఫ్ కిలోమీటర్ distance ఉంటాయండి. వరంగల్ హైవే 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. సంస్కృతి కాలేజ్ మనకు 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటాయండి. బస్ స్టాప్ వచ్చేసి 100 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటాయండి. ఇల్లు వచ్చేసి 150 గజాల్లో ఉందండి. 48 లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. మనమైతే ఇప్పుడు పూజ గది దగ్గర పోదామండి. ఎలా ఉందని మీకు టోటల్గా చూపించడం జరిగింది. ఇది కిచెన్ అండి. కిచెన్లో మాత్రం మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఉందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. వెంటిలేటర్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది కూడా ఇక్కడనే పక్కనే ఇవ్వడం జరిగిందండి. మనమైతే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. అక్కడ ఎలా ఉందని లుక్ మీకు చూపించడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. అయితే ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ వెళ్దామండి. చూసుకోండి పూజ గది. మళ్ళీ హాల్ ఏరియాలో అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చూసుకోవచ్చు మీరైతే, చూసుకోవచ్చండి. మనకి ఈస్ట్ సైడ్ డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. పక్కనే విండోస్ ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చు. మనకైతే ఇప్పుడు బయటకు వెళ్దామండి. ఎలా ఉందో చూపిస్తాను మీకు బయట కూడా. చూసుకోవచ్చండి. డోర్ ఏరియా అండి. ఇక్కడ కూడా మనకు చిన్నగా పార్కింగ్ లెక్క అయితే ఇవ్వడం జరిగిందండి. వాటర్ సెంప్ అండి, చూసుకోవచ్చు. మనకు డే బై డే వాటర్ అయితే వస్తుందండి. చూసుకోవచ్చండి. ఇల్లు కాస్ట్ వచ్చేసి 48 లక్షలు చెప్తున్నారండి. మనకు ఈస్ట్ సైడ్ అయితే చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చండి మీరు.
పీస్ఫుల్ ఏరియా అండి. ఎలాంటి పొల్యూషన్ లేకుండా ఉంటాయండి. ఇది వచ్చి కామన్ వాష్రూమ్ అండి, చూసుకోవచ్చు. కామన్ వాష్రూమ్ కూడా లుక్ మాత్రం ఏదో ఉందండి, చూసుకోవచ్చు అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉంది అనుకుంటారా? ఘట్కేసర్ కొండాపూర్లో ఉందండి. నియర్ బై సంస్కృతి కాలేజ్ అండి. నియర్ బై మనకు రైల్వే స్టేషన్ ఉంటాయండి. టోటల్ లుక్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో చేసినా మీకైతే రీచ్ అవుతాయండి. ఎవరికైతే లో బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో, అపార్ట్మెంట్లో flat కావాలో, ల్యాండ్స్ కావాలో, ఓపెన్ ప్లాట్స్ కావాలో, హౌసెస్ కావాలో వాళ్ళకైతే రీచ్ అవుతాయండి. ప్లీజ్ మన వీడియో చూసి లైక్ అయితే చేయండి. ఇంటి చుట్టుపక్కల ఇల్లు అయితే ఉన్నాయండి, మీరు టోటల్గా అయితే చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఏ విధంగా ఉందండి. ఇంటి పైన కూడా ఇక్కడ మనకు వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మనం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేసుకొని మన వీడియో మనం చేసే దాంట్లో మోటివేషన్ ఎక్కువ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.